సిద్ధిపేట జిల్లా హుస్నాబాద్లో అరుదైన ఘటన చోటు చేసుకుంది. హుస్నాబాద్లోని ఎల్లమ్మ చెరువులో చేపల వేట కోసం వేసిన వలలో మత్స్యకారులకు భారీ కొండచిలువ చిక్కింది. ప్రస్తుతం ఈ విషయం స్థానికంగా కలకలం రేపింది. కొండచిలువను చెరువు కట్టపైకి తీసుకువచ్చిన మత్స్యకారులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. దీంతో ఫారెస్ట్ అధికారులు వల నుండి కొండచిలువను విడిపించారు. అనంతరం కొండచిలువను అటవీ ప్రాంతానికి తీసుకువెళ్లి వదిలిపెడతామని deputy forest range officer Mohammed Amit తెలిపారు. జాలర్లకు కొండచిలువ చిక్కిన విజువల్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. అసలు ఎల్లమ్మ చెరువులోకి కొండచిలువ ఎలా వచ్చిందనే విషయంపై స్థానికుల్లో చర్చ జరుగుతోంది.
ఈరోజు ఎల్లమ్మ చెరువు కట్ట హుస్నాబాద్లో మన చేపల వలలో కొండచిలువ పడిన ఇన్ఫర్మేషన్ రాగానే మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి దీన్ని రెస్క్యూ చేయడం జరిగింది. దీనికి రెస్క్యూ చేసిన ఎంబడినే మనం వచ్చేసి దగ్గర ఆర్ఎఫ్లో దీన్ని వదిలేయడం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని రెస్క్యూ చుట్టుకుపోవడం వలన దానికి ఎటువంటి ఇబ్బంది గాయాలు లేకుండా రెస్క్యూ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మేము వచ్చి దాన్ని.